ప్రతి వానిలో మనోనేత్రాలు ఉన్నాయే, అందరికీ ఉంది, కానీ అది మూయబడి ఉంది. దీనికి కారణం పాపం, దీనికి కారణం సాతాను. బైబిల్ సెలవిస్తుంది, యుగ సంబంధమైన దేవత మీ మనోనేత్రములను గుడ్డి చేశాడంట, గుడ్డిగా చేశాడు. You are blind. గోడ చూస్తున్నావు, ఫ్యాన్ చూస్తున్నావు, కానీ ఇక్కడ మహిమ చూడలేకపోతున్నా. మనుష్య స్వరం వింటున్నావు, దైవ స్వరం వినలేకపోతున్నా. అందుకే నీ జీవితంలో కదలికలు, ప్రకంపనలు. అందుకే నీ జీవితంలో అస్థిరత్వం, రెండు తలంపులు, రెండు ఆలోచనలు, స్థిరమైన భక్తి లేదు. కారణం, నువ్వు కేవలం వెలుపటి చూపుతో వెలుపటి మాటను వింటున్నవే కానీ దైవ స్వరం వినలేకపోతున్నా. I believe it's a great message for you. ఈ మనోనేత్రాలు చాలామందిలో మూయబడిపోయింది. ఎలా జరిగిందో మీకు చెప్తాను. ఆదిలో దేవుడు మానవునికి మనోనేత్రాలతో సృష్టించాడు. అతనికి మరో నేత్రాలు కూడా ఉన్నాయి, కానీ దాన్ని దేవుడు మూశాడు. ఒక దృష్టి మూశాడు, ఒక దైవికమైన దృష్టి మనోనేత్రాలు మాత్రం తెరిచాడు. సో ఆదాము దేవుని చూడగలిగాడు, దేవుని స్వరం వినగలిగాడు, ఆయన రాకను గ్రహించగలిగాడు. చేతిలో చేయి వేసి, అడుగులో అడుగు వేసి ప్రతిరోజు నడుస్తున్నాడు. ఆ స్పర్శను తాకగలుగుతున్నాడు. He could able to feel, sense. It was literal. అక్షరానుసారంగా దేవుడు దిగి వచ్చేవాడు. ఊహ కాదు, దర్శనం కాదు, కలలో కాదు, రాతపూర్వకంగా నిజంగా దేవుడు దిగి వచ్చేవాడు, నిజంగా దేవుణ్ణి చూసేవాడు. ఆ రోజున ఆదాములో ఏ పాపం, ఏ చెడు, ఏ చెడ్డ చూపతంలో లేదు. అక్కడ ఎక్కడ చూసినా దేవుని మహిమ, ఏమి చూసినా దేవుని మహిమ, పరిశుద్ధత, మహిమ తప్ప అతని కంటికి మరోది కనబడదు. కారణం, అతనికి దైవ దృష్టి ఒకటే తెరవబడింది. ఒకరోజు సాతాను వచ్చాడు, ఆదాం దగ్గరికి వచ్చాడు, పండు చూపించాడు. ఈ పండు తిను, దేవుడు తినవద్దు అన్న పండు తిను, నీ కళ్ళు తెరవబడతాయి అన్నాడు. కళ్ళు తెరవబడతాయి. ఎప్పుడైనా ఆలోచన చేశారా? కళ్ళు తెరవబడడం ఏంటి? దేవుడు మానవుని గుడ్డోనిగా చేశాడా? చూపు లేని వానిగా చేశాడా? ఆల్రెడీ చూస్తున్నాడే ఆదాం.
మరి పండు తింటే నీ కళ్ళు తెరవబడతాయంటాడేంటి? ఆ మాట అనేసరికి టెంప్ట్ అయిపోయాడు. వెంటనే పండు తిన్నాడు. నిజంగానే కళ్ళు తెరవబడ్డాయి. ఏ కళ్ళు తెరవబడ్డాయి? పాపము చూడగలిగిన కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడు వెంటనే స్త్రీని చూసినప్పుడు ఆమె దిగంబరిగా ఉన్నట్లుగా చూశాడు. అంతకుముందు అలా చూడలేదు, అలా కనబడలేదు. ఆమె మహిమలో కనిపించింది, దేవునిలాగా కనిపించింది, దేవుని ఆత్మతో నింపబడింది. అంతకు మించిన దృష్టి ఆదాముకి కానీ అవ్వకు కానీ లేదు. ఎప్పుడైతే అవిధేయులు అయ్యారో, తినకూడని పండు తిన్నారో, మూసి ఉంచిన కళ్ళు తెరవబడ్డాయి, తెరిచి ఉంచిన కళ్ళు మూయబడ్డాయి. ఆ క్షణములో దేవుని చూడలేకపోయాడు, చెట్టు వెనుక దాక్కున్నాడు. అంతవరకు దేవుని చూసిన వాడే ఇప్పుడు దేవుని చూడలేకపోయాడు. అంతవరకు పాపాన్ని చూడలేని వాడు ఇప్పుడు పాపాన్ని చూశాడు. అర్థమేంటి? దేవుడు మూసివేసిన కళ్ళు సాతానును బట్టి పాపమును బట్టి తెరవబడింది. దేవుడు తెరిచి ఉంచిన కళ్ళు పాపాన్ని బట్టి మూయబడింది. అందుకే మన ప్రభు అయిన యేసు క్రీస్తు మనల్ని ప్రేమించి సాతానును బట్టి పాపాన్ని బట్టి ఏ కళ్ళైతే మూయబడిందో ఆ కళ్ళు తెరవటానికి యేసు క్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా.